హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కల్పన. ఈరోజు మనము చిక్కుడుకాయతో ముద్ద కూర ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకొని ఇలాగా ఒలిచేసుకొని లోపల పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒకటికి రెండు సార్లు వాటర్ వేసి బాగా కడుక్కోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్లో పెట్టేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని మనం ఒక త్రీ విజిల్స్ వరకు రానిచ్చామంటే కనుక ఆ చిక్కుడుకాయ గింజలన్నీ కూడా మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటాయన్నమాట. మనం ఈ కర్రీ కావాలంటే కంప్లీట్గా ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ముక్కలు ఉడకడానికి పెట్టిన తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసి దాంట్లో మనం ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉండగా ఇంకొక స్పూన్ వరకు జీల ధనియాలు, అలాగే ఇంకొక స్పూను జీలకర్ర కూడా వేయాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే మనకి పల్లీలు అవన్నీ కూడా పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది టైము. ఇలాగ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. చల్లారనిచ్చాక అప్పుడు వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండించుల వరకు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా బాగా మెత్తటి పౌడర్ లాగా చేయాలన్నమాట. అది చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలి. తర్వాత ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చీలు బాగా కడిగేసుకొని ఇలాగ వేసుకోవాలి, ఆయిల్లో వేసేయాలి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక హా పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక రెండు స్పూన్స్ వరకు సాల్ట్, అలాగే ఇంకొక రెండు స్పూన్స్ వరకు కారము వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతుండగా ఒక మీడియం సైజు టొమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేయాలి. ఇవి మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దాము. ఇక్కడ మనకి చిక్కుడుకాయ ముక్కలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. మనం చాలా తక్కువ వాటర్ వేసి ఉడికించాం కాబట్టి ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా వాటర్తో సహా చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా కర్రీలో వేసేయాలి. ఇక్కడ మనకి టొమాటోలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా కూరలో వేసేయాలి.
ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని కూర కొంచెం దగ్గర అవుతూ ఉన్నప్పుడు ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు నువ్వులు అన్నీ, ఆ పౌడర్ని కర్రీలో వేసేయాలన్నమాట. ఇలాగ పౌడర్ మొత్తం వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. కొంచెం మీకు గ్రేవీ లాగా కర్రీ కావాలి అనుకుంటే కనుక లాస్ట్లో మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఏమి వాటర్ యాడ్ చేయకండి. ఈ పౌడర్ మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి కర్రీలో. ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించాలి. ఇలాగ కర్రీ నుంచి మనకి ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడు మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో కనుక మీరు కావాలనుకుంటే బాగా గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇలాగే ఓకే అంటే కనుక ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు టీ స్పూన్లో హాఫ్ స్పూన్ మాత్రమే గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి కూర రెడీ అయిపోతుంది. ఈ స్టైల్లో మీరు చిక్కుడుకాయ ముద్ద కూర ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. Thank you.